V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఏదోలా ఉంది వేళ నాలో గిలిగింత ఏమిటో.
వివేక్, వివేక్, హాయ్ వివేక్. బేసిక్గా నువ్వు చాలా మంచోడివి, కానీ ఈ నెగిటివ్ ఎనర్జీ వల్ల నువ్వు ఇలా అందరికీ దూరం అవుతున్నావు.
ఇప్పుడు ఏం చేద్దాం అంటావు?
నువ్వు మారాలి అంతే.
సంవత్సరానికి 365 రోజులు మారవు, వారానికి 7 రోజులు మారవు, అలాగే రోజుకి 24 గంటలు మారవు. నేను అంతే బ్రో, అస్సలు మారను.
అబ్బా వివేక్, అది కాదు. భూమికకి దగ్గర అవ్వాలంటే నువ్వు కూడా తనలా బిహేవ్ చేసి తనకి దగ్గర అవ్వచ్చు కదా, అంతేకాని ఇలా.
అబ్బా చెప్పన్నయ్య, అన్నీ నువ్వు అడిగినట్టే చేస్తానన్నయ్య. 7 o'clock brush చేయనా, 9 o'clock breakfast చేయనా, మొత్తం నా షెడ్యూల్ అంతా నువ్వే చెప్పానయ్యా. పెద్ద చెప్పొచ్చాడు.
వివేక్, నన్ను హర్ట్ చేస్తున్నావు, చిల్లరగా బిహేవ్ చేస్తున్నావు.
ఇలా చిల్లరా నోటు అంటే నేను హర్ట్ అవుతా. నేను హర్ట్ అవ్వనంత వరకే పడతా, హర్ట్ అయితే కొడతా. పోరా.
వివేక్ బ్రో, వివేక్, వీడింక మారడు.
రేయ్, ఈరోజు ఎలా అయినా భూమిని కిడ్నాప్ చేస్తున్నావు.
కిడ్నాపా? కిడ్నాపా? ఎవరికైనా వెళ్తే పొక్కలా కొడతారా వారి? కిడ్నాప్ చేసి ఏం చేస్తారా?
అమ్మేస్తాను రా, నీకు అవసరమా? రా రారా. అరే నువ్వు అర్జెంటుగా వెళ్ళి పెప్పర్ స్ప్రే రెడీ చేయి. నువ్వు ఆ సమీర్ గాడి షేర్ ఆటో నెంబర్ ప్లేట్ తీసేసి రెడీగా ఉండు. నువ్వు మన ఫింగర్ ప్రింట్స్ పడకుండా గ్లోవ్స్ రెడీ చేయి.
ఓకే మామ.
నువ్వేం చేస్తావే?
అరే నన్ను ఇన్వాల్వ్ చేయకండి రా, నాకు సంబంధం లేదు.
మింగే.
మీ చావు మీ చావండి రా.
రేయ్, కిడ్నాప్ చేసే వరకు మీ పని, కిడ్నాప్ చేశాక ఏం చేయాలో అది నా పని.
అజయ్ రమ్మన్నాడు, ఏంటి రెస్పాన్స్ ఇవ్వట్లేదు? ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు? రానని మెసేజ్ పెట్టాడేంటి?
హలో అజయ్, నీకోసం వెతుకుతున్నా. ఎక్కడున్నావు నువ్వు? ల్యాబ్లో ఉన్నాను.
నీపై దాడి చేసిన వాళ్ళని గుర్తుపట్టగలవా?
లేదు సార్, అసలు మిమ్మల్ని ఎందుకు పిలిచానంటే నిన్న రాత్రి కూడా హాస్పిటల్లో నాపై హత్య ప్రయత్నం జరిగింది.
వాట్? ఎక్కడా?
అవును సార్.
హలో.
ఏం డాక్టర్ వరప్రసాద్?
ఎస్,
మీరు నాకు హెల్ప్ చేయాలి.
చెప్పండి.
ఏం లేదు, మీ హాస్పిటల్ ఐసీయూలో భూమికైన పేషెంట్ ఉంది. ఆ అమ్మాయికి మత్తు మంది ఇచ్చి కిడ్నాప్ చేయాలి.
కిడ్నాప్? నేను చేయను.
మత్తు మందు మాత్రం మీరు ఇవ్వండి, కిడ్నాప్ మా వాళ్ళు చేస్తారు.
నేను ఒక డాక్టర్ని, ప్రాణాలు కాపాడే వృత్తి నాది. నేను చేయలేను. I can't do it.
<laughs> Hey doctor, 10 కోట్లు ఇస్తే నువ్వు కాబట్టి ఇంకోళ్ళు చేస్తారు, కానీ నువ్వు మాత్రం బతుకుండవు. మనీ కావాలా ప్రాణం కావాలా నువ్వు డిసైడ్ చేసుకో.
I can't do it. ఎందుకు చేయను? అంత ఆఫర్ ఇచ్చాక
<laughs>
ఖచ్చితంగా నేనే చేస్తాను. నేను కాకపోతే ఇంకెవరు చేస్తారు?
నువ్వు బతక నేర్చినోడే. ఓకే, అడ్వాన్స్ పంపిస్తున్నాను, కానీ జాగ్రత్తగా హ్యాండిల్ చేయి. మా వాళ్ళు నీకు టచ్లో ఉంటారు.
ఓకే.
10 కోట్లు జస్ట్ అడ్వాన్స్. భూమిక ఒక సెలబ్రిటీ ఐకాన్. కానీ ఆఫర్ చూస్తే చాలా టెంప్టింగ్గా ఉంది. 10 CR. కానీ అదేంటి పల్స్ డ్రాప్ అయింది? బాలమ్మా!
నేను కొడితే మెడికల్ టెస్టులు చేసుకోవడానికి నీ ఆస్తులు కూడా సరిపోవు. Bloody full. జై బాలమ్మ.
అమ్మ, మీ హాస్పిటల్లో చేరడానికి ఉన్న నా ఆస్తులన్నీ అమ్మానమ్మా. నేను డిశ్చార్జ్ అవ్వడానికి నా 2 కిడ్నీలు అమ్మినా చాలదు బాలమ్మ.
పొర బక్క పేషెంటా?
బాలమ్మ డాక్టర్ గారు రమ్మంటున్నారు.
ఈయనొక్కడు పేషెంట్ మీద కన్నా నా మీద ఫోకస్ ఎక్కువ. సర్లే, మూడొచ్చి చచ్చిందేమో, ఏం చేస్తాం. రమ్మన్నారంట.
ముందు డోర్ వేయి.
మూడొచ్చిందా?
ఫోన్ వచ్చింది.
ఎక్కడి నుంచి?
తెలుసుకుని ఏం చేస్తావు?
అంటే ఏం చేయను సార్.
అయితే చెప్పింది చెయ్యి.
చెప్పండి.
భూమిక కండిషన్ ఎలా ఉంది?
బీపీ చెక్ చేశాను, పెయిన్ కిల్లర్ కూడా ఇచ్చాను, సెలైన్ ఎక్కిచ్చాను, ఆక్సిజన్ కూడా పెట్టాను సార్.
రాత్రి ఇది ఇవ్వు.
సార్ ఇది బొటానికల్ గార్డెన్ సార్.
బొటాలియం టాక్సిన్.
అదేలేండి సార్. సార్ ఇదేస్తే డేంజర్ సార్.
అందుకే ఇస్తున్నా. రాత్రి 11ంటికి భూమికకి ఇది ఇవ్వు.
నేను చేయను సార్, నాకు భయం.
నేను ఆ మాటే అన్నాను. వాళ్ళు నన్ను ప్రశ్న అడిగారు, నీకు ప్రాణాలు కావాలా డబ్బు కావాలా అని. నువ్వైతే ఏం చెప్తావు?
నాకైతే డబ్బులు కావాలి సార్, కానీ నేను చేయను సార్.
చేయకపోతే జాతకాలు మారతాయి. భూమికతో పాటు నీది నాది కూడా.
అయితే మనమే చేద్దాం సార్.
That's right. Full అప్డేట్లో ఉన్నావే.
అలాగే. <laughs> మీరు చెప్పింది ఎప్పుడన్నా నేను కాదన్నానా?
ముందు నేను చెప్పింది చేయి, ఆ తర్వాత నువ్వు అనుకున్నది చేద్దాం. వెళ్ళు.
దీనికేం తక్కువేంగా. ఎవరయ్యా? ఎవరు? ఓపీ పేషెంట్ దగ్గర ఎవరు?
Sir sir sir,
ఏమైంది బాలు?
భూమిక కదిలింది సార్.
What?
నేను ఇంజెక్షన్ ఇస్తుంటే భూమిక బాడీ కోఆపరేట్ చేయట్లేదు సార్. ఒకటేసారి ఉలికి పడింది సార్. అంతలోపు కాంపౌండ్ హెడ్ నర్స్ అందరూ వచ్చేసారు సార్. నాకు భయమేసి కింద దాక్కున్నాను సార్.
వాచ్మెన్ చూశాడా?
ఎవరు చూడలేదు సార్.
Thank goodness. నువ్వు అక్కడ ఉండకు, నేను చూసుకుంటా.
ఓకే సార్, తొందరగా వచ్చేయండి సార్.
ఫోన్ పెట్టేయ్.
Okay sir.
తినే గింజ మీదే కాదు, చంపే పాయిజన్ మీద కూడా వారి పేరు రాసి ఉండాలి. సారీ సార్, అటెంప్ట్ ఫెయిల్ అయిపోయింది.
ఇడియట్. ఇలాంటి పనులు చేసేటప్పుడు ఎలాంటి వాడిని సెలెక్ట్ చేసుకోవాలో కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోవాలి. నిన్ను సెలెక్ట్ చేశాను చూడు, నాది బుద్ధి తక్కువ. డబ్బులు తీసిన పేషెంట్ ఎలాగో బతికించలేరు మీ డాక్టర్లు, కానీ డబ్బులు తీసిన పేషెంట్ చంపడం కూడా తెలియదా doctor?
Sorry sir, already hospital మొత్తం అలర్ట్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయమంటారు?
ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి అబ్స్కాండ్ అయిపో. 1 వీక్ దాకా ఎవరికి కనపడద్దు. పెట్టే ఫోన్.
ధైర్యంగా ఉండు. I will take care of everything. నీకు స్పెషల్ ప్రొటెక్షన్ ఏర్పాటు చేస్తాను. ఓకే, వస్తానమ్మా.
సార్ నమస్తే సార్. నా కూతుర్ని మీరే కాపాడాలి సార్. నాకు చాలా భయంగా ఉంది సార్.
మీరేం వరీ కావద్దు, మేమున్నాం చూసుకోవడానికి. ఓకే, అమ్మాయిని బాగా చూసుకోండి.
Thank you sir, thank you.
Hi hi, అందరూ బాగున్నారా?
హాయ్ సార్, బాగున్నామండి.
ఏ ఊరు మందే?
ఆత్రేయపురం అండి.
ఆత్రేయపురమా?
లోపల భూమికి కండిషన్ ఎలా ఉంది సార్?
ఆత్రేయపురంలో నేతి పూతరేకులు చాలా బాగుంటాయంట కదా. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసురా.
హాయ్ సార్, అలాగేనండి.
హాయ్.
మీడియాతో కామెడీ చేస్తున్నారా? మేము అడిగింది భూమిక పరిస్థితి గురించి, తనపై జరిగిన దాడి గురించి. దీనికి కారణమైన వ్యక్తులను ఎప్పుడు పట్టుకుంటున్నారు? వాళ్ళకి శిక్షలు ఎప్పుడు వేస్తున్నారు?
ఆహా,
అసలు ఎంక్వైరీ చేస్తున్నారా లేదా?
మేమంతా అదే పనిలో ఉన్నాం. మాకేదైనా ఇన్ఫర్మేషన్ వస్తే ముందు మీకే చెప్తానులేండి. మాకన్నా ఇన్ఫర్మేషన్ ముందు మీకే కదా వచ్చేది, మళ్ళీ అడుగుతారేంటి? మీరే మాకు చెప్పండి. Hi, bye.
Hello
Hello Maisamma.
CP గారు, సిపి గారు
చెప్పండి సార్.
హలో మైసమ్మ, నువ్వు ఆల్రెడీ సస్పెండ్ అయి ఉన్నావు. భూమిక ఎంటైర్ కేసు నీకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. నిన్న రాత్రి కూడా హాస్పిటల్లో ఆవిడపై హత్యా ప్రయత్నం జరిగింది. సో నువ్వేం చేస్తావంటే జ్యోతిలక్ష్మి ఇంజనీరింగ్ కాలేజ్ ప్రిన్సిపల్ని కస్టడీలోకి తీసుకుని ఎంక్వైరీ చేయి. ఎందుకంటే భూమిక అతని మీద సస్పీషియస్గా ఉంది. తర్వాత భూమిక ఏ ఏ కాలేజెస్కి వెళ్ళింది, ఎవరెవరిని కలిసింది, ఫ్రెండ్స్, వెల్ విషర్స్, రిలేటివ్స్ ఎవరైనా సరే అందరినీ ఎంక్వైరీ చేయి. Don't spare anybody.
Okay sir. మళ్ళీ నాకు డ్రెస్ ఇచ్చారు కదా, ఆ క్రిమినల్స్ తాలూకా అడ్రస్ పట్టుకొని మీ ముందుంటాను సార్.
అయ్య బాబు, అబ్బా, అయ్యా, అమ్మో.
నీకు విషయం తెలుసా? నేను మళ్ళీ
ఉండు, కావాలంటే కాయిస్తాను, కొనుక్కో. మరి చెమటకంప ఏం చేయమంట?
ఇంత కంప్లైంట్ అయ్యా శేషు, కమిషనర్ గారు మళ్ళీ నాకు యూనిఫామ్ ఇచ్చారు.
అవునా అమ్మా, సంతోషి మాత, మళ్ళీ నీకు పోస్టింగ్ ఇచ్చావమ్మా, చాలా సంతోషం అమ్మా. ఏంటి మళ్ళీ డ్యూటీ ఎక్కినాక కొంపతీసి నిజాయితీగా ఉంటావా ఏంటి?
మనం పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్. పవన్ చెప్పినట్టు ట్రెండ్ని ఫాలో అవ్వం, ట్రెండ్ని సెట్ చేస్తాం.
మా సార్ మౌనవ్రతంలో ఉన్నాడే. పోలీసులు మన కాలేజీకి ఎందుకు వచ్చారని అడుగుతున్నాడే.
మా సారు కూడా మౌనవ్రతమే. పాపం ఎన్నో తప్పుడు పనులు, వెధవ పనులు, లంగా పనులు, లుచ్చా పనులు ఇలాంటివన్నీ చేసి సస్పెండ్ అయితే పాపం సిపి గారు దయదలిచి మళ్ళీ ఈ డ్రెస్సును ప్రసాదిస్తే ఈ డ్రెస్సు వచ్చినందుకు గాను వ్రతం చేస్తూ మౌనవ్రతం పాటిస్తున్నారు. జై మాత అమ్మ మాత అమ్మ.
శ్రీమాత
అర్థమైంది. అసలు విషయాన్ని గుర్తు చేయమంటున్నారు. మేము ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయాలంటే మా సార్కు ఫుల్ బాటిలు, 2 సిగరెట్ ప్యాకెట్లు, ఒకటి మీకు ఒకటి నాకు. ఓహో అర్థమైంది. అలాగే వీలుంటే మంచి అమ్మాయి ఉంటే. అర్థమైంది అర్థమైంది. మీరు మా సార్లాగా లోపరి లపంగి ఎదవా కాదు, ప్రిన్సిపాల్ని అంటారు. మేము వచ్చిన మ్యాటర్ ఏంటంటే భూమికి కేసు గురించి మాట్లాడదామని మా సార్ వచ్చారు. అసలు భూమికి మీద హత్యా ప్రయత్నం జరిగి ఈ వేళకి ఎన్ని రోజులైంది? 5 లక్షలు ఇస్తాడట, కేసు వదిలేయమంటున్నాడు. ఓహో 10 ఇస్తాడట, తప్పుకోమంటున్నాడు. 8 ఇస్తావా? 5 ఇస్తావా? ఇదిగా 8కి 5కి తీసుకునే లఫంగి సన్నాసి యాబ్రాసి బ్రోకర్ అనుకున్నావా? Minimum 20 to 50 lakhs.
ఒరే నీ అబ్బా,
సార్ మీ మౌనవ్రతం మింగింది.
మౌన వ్రతం లేదు, మామిడికాయ లేదు. రై
సార్ నేను మర్డర్ ప్లాన్ చేయలేదు సార్. నా అమ్మాయి నా కూతురు లాంటిది, నేను ఎందుకు మర్డర్ ప్లాన్ చేస్తాను సార్?
అర్థమైంది. మీరిద్దరు మౌనవ్రతం వదిలేసరిగా వేసుకోండి.
సార్ ఏదో కోపంలో నాలుగు తిట్టాను సార్, ఆ మాత్రం దానికి మర్డర్ ప్లాన్ చేస్తాను సార్. నేను ఆ మర్డర్ ప్లాన్ చేయలేదు సార్ నేను.
ఓకే ఓకే, పిలిచినప్పుడు పోలీస్ స్టేషన్కి రా.
సార్.
నేను వస్తే పెట్రోల్ ఖర్చు అవుతుంది.
సార్, ఈసారైనా ఇన్వెస్టిగేషన్ కొంచెం సీరియస్గా చేయండి సార్. లేకపోతే మీరు నాకు చీర కట్టు కొట్టినట్టు సిపి గారు వచ్చి మీకు చీర కట్టు కొడతారేమో. పీకండి సార్.
ఒరేయ్, అది నా కోసం రా.
ఆరిపోద్దని రెండు పఫలు కొట్టాను.
వచ్చా ఇది సార్.
ఆ మైసమ్మ,
ఇన్వెస్టిగేషన్ కొలిక్కొచ్చింది సార్. భూమికపై హత్యా ప్రయత్నం చేసింది Ajay sir.
what? Ajay is a brilliant guy అని భూమిక చెప్పిందే.
<laughs> సార్, ఒసామా బిన్ లాడెన్ చాలా బ్రిలియంట్ సార్. పైగా అడ్వకేటు. ట్విన్ టవర్స్ ని బ్లాస్ట్ చేయలే
దానికి దీనికి ఏంటి సంబంధం?
సార్. సండే నాడు కాలేజీకి రమ్మని చెప్పింది అజయ్ సార్. అది కాక భూమికాకి సంబంధించిన కాలు డీటెయిల్స్ చూస్తే main accused Ajay sir.
Good development. Take him into custody. వాడి వెనక ఎవరున్నారో కూడా నాకు అప్డేట్స్ కావాలి.
ఎస్ సార్, నాలుగో peg good development. Thank you sir, thank you. అది బతికిపోయింది కదా, అందుకే ఏడుస్తున్నాడు.
నటుడు కాదు, సహజ నటుడు.
అంతేగా.
ఆహా.
కాదు సార్, వివేక్ గాడు ఇలా చేసి నా మీద భూమికకి ఇలా జరిగినందుకు నాకు చాలా బాధగా ఉంది సార్.
వివేక వాడవడు? చెప్పు చెప్పు.
ఏ olden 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 olden, బంగారు కోడి పెట్ట వచ్చెనండి. హే పాప హే పాప హే పాప, అన్నగారి పాట తమ్ముడి స్టైలు.
ఏంట్రా ఈడు అమ్మాయి కోసం మరీ ఇంతలా? మరింకా మారడా వీడు? Hi Bhumika. Hello Bhumika.
Hi Ajay.
Vivek నీతో అలా బిహేవ్ చేయడం నాకు చాలా గిల్టీగా అనిపించింది. వాడికి నీ మీద ఉన్నది ప్రేమే, బట్ ఎక్స్ప్రెస్ చేయడం వాడికి తెలీదు.
నువ్వేంటి వాడికి సపోర్ట్ చేస్తున్నావు? ఏమైనా గిఫ్ట్ ఇచ్చాడా ఏంటి?
పెద్ద కారు ఇచ్చాడు, పద రైడ్కి వెళ్దాం. కాదు భూమిక, వాడికి నువ్వంటే చాలా ఇష్టం. నువ్వు ఒప్పుకోపోతే పర్వర్టెడ్ అయిపోతాడు.
అయితే
పేపర్లో చూస్తున్నాగా, రేప్ అటెంప్ట్లు, మర్డర్లు, అలాగే యాసిడ్ అటాక్లు.
ఏ ఆగాగు, అలాంటి పరిస్థితే వస్తే నేనే పోస్తా వాడి ప్యాంట్లో యాసిడ్, దూల తీరిపోద్ది.
ఓ నో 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 నో, నువ్వు చాలా రాంగ్గా థింక్ చేస్తున్నావు. నువ్వు ఇరిటేట్ అయినా నేను జస్ట్ వాడి గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా అంతే.
అయినా నేను వాడికి భయపడే టైప్ కాదు.
నేను భూమికకు చాలాసార్లు చెప్పాను సార్, వాడు ఏదో ఒక రోజు పరుంటాడే ఇలాంటి పని చేస్తాడని. సార్ వివేక్ నా సొంత తమ్ముళ్ళ చూసుకున్నా సార్. అరే నీకు కావాలంటే భూమికతో నేను మాట్లాడి నీ లవ్ నేను సెట్ చేస్తానని చెప్పాను సార్. కానీ వాడు వెళ్ళలేదు సార్. వాడి పర్వర్షనే సార్ ఇంత దారుణానికి దారి తీసింది.
ఇది లోడెడ్గా నువ్వు చచ్చిపోతావు.
సార్ సార్ వాడికి నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారు సార్. నలుగురు పీకితే అన్ని బయట పెట్టేస్తారు సార్. నేనేం చేయలేదు సార్, ఏం చేయలేదు
కూల్ కూల్ కూల్. నువ్వు స్టేషన్కి వచ్చే.
సార్. నేనెందుకు సార్?
నాకు తెలీదు, రా.
రేయ్, కాలేజీలో మీ గురించి మస్తు చెప్పిండ్రు. మీలో రఘునందన పాట పాడేది ఎవర్రా?
పాట సార్, అది నేనే రఘునందన.
అవునా రఘునందన? ఇటు రారా రఘునందన.
అయ్యా
రేయ్, భూమికపై హత్యా ప్రయత్నం చేసింది ఎవరు రఘునందన?
అయ్యా అయ్యా రా రఘునందన, మేము మాత్రం కాదు రఘునందన.
అవునా రఘునందన?
అవును రఘునందన.
బాసుంది తినిపిస్తా, చెప్పగలవా రఘునందన?
నీకు దండం పెడతా రఘునందన, మేము తినిపించిన మేము మాత్రం కాదు రఘునందన.
పోనీ ఓ క్వార్టర్ ఇప్పిస్తాను, చెప్పరా రఘునందన?
మీరు ఫుల్ ఇప్పించిన మేము కాదు రఘునందన. ప్లాన్ చేసింది మేమే రఘునందన, అమలు చేసింది వాడే రఘునందన.
అవునా రఘునందన?
నీకు పిండం పెడతా, నీకు దండం పెడతా రఘునందన, నీకు కాలు మొక్కుతా రఘునందన, నీ కడుపులో తలకే పెడతా రఘునందన.
అయ్యో రఘునందన, మరి ఎవరు చేశారురా రఘునందన? స్టెప్ అయ్యిరా రఘునందన, నేను నమ్మనురా రఘునందన.
మాకు తెలియదు రఘునందన.
మరి తెలియకుండా ఎలా జరిగిందిరా రఘునందన?
అయ్యా,
వీడిలా నిజం చెప్పడు కానీ బీపీ టెక్నిక్ ఉపయోగించండి.
బీపీ చెకింగ్ ఎందుకు సార్? ఇట్లా గ్యాప్లు ఏమన్నా బూస్ట్ ఇస్తారా సార్?
ఎదరకు రారా,
బూస్ట్ ఇస్తారు ఇప్పుడు.
ఇలా రా. బీపీ తక్కువైతే ఎక్కువ కొట్టడానికి, ఎక్కువైతే తక్కువ కొట్టడానికి, అర్థమైందా?